Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డేటా ఎంట్రీ అనేది పూర్తి కావస్తుంది, ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. అలాగే మనకు తొలి అర్హతల లిస్టు కూడా విడుదలయ్యాయి. అంటే కొంతమంది అర్హుల లిస్టులు మాత్రమే విడుదల చేయడం జరిగింది. ఇక తెలంగాణలో అతి ముఖ్యమైన పథకం అయితే చేయూత పథకం. ఈ చేయూత పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, అలాగే హెచ్ఐవి పేషెంట్లు, అలాగే డయాలసిస్ పేషెంట్లు ఇలా ఉంటారు కదా చాలామంది. వారందరూ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది పెన్షన్ కోసము. ఇక ఎవరైతే దరఖాస్తుదారులు అర్హుల జాబితా విడుదల కాబోతుంది. ఇక పెన్షన్ వస్తుందా, మరి పెన్షన్ ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్నవారు, అలాగే వయసు పైపడిన వారు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం చేయూత పెన్షన్ ద్వారా ప్రతి నెల పెన్షన్ ఇస్తూ ఉంది. ఇందులో దాదాపు కొన్ని లక్షల మంది అర్హత ఉన్నవారే ఉన్నారు. గతంలో పెన్షన్ రాని వారు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, అలాగే ఇంకా ఒంటరి మహిళలు ఇలా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చేయూత పథకం కింద దరఖాస్తు చేసుకోవడం జరిగింది. వచ్చే నెల నుంచి చేయూత పెన్షన్ కింద కాంగ్రెస్ ప్రభుత్వం అయితే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, డయాలసిస్ పేషెంట్, అలాగే హెచ్ఐవి పేషెంట్స్, కలుగీత కార్మికులు వీళ్ళందరికీ 4,000 రూపాయలు ఇస్తామని, దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మొత్తానికైతే వచ్చే నెల నుంచి అయితే ఈ పెన్షన్లు, పెంచిన పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్న లిస్టు తీసుకున్న వారి లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. రేపు ఎల్లుండి మీ ఇంటికే అధికారులు వచ్చి వివరాలు అనేది సేకరిస్తారు. అలాగే మీరు అధికారులు వచ్చినప్పుడు మీ ఆధార్ కార్డు, అలాగే బ్యాంకు ఖాతా జిరాక్స్, అలాగే రేషన్ కార్డు, అలాగే మీ ఓటర్ ఐడి కార్డు ఇలా అన్ని పత్రాలు సమర్పించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇలా వారి అధికారులు మీరు మిమ్మల్ని అన్ని సర్వే చేసి మీకు ఓకే అనిస్తే మీకు కొత్త పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. ఇక ఎట్టకేలకు అయితే వచ్చే నెల నుంచి కాంగ్రెస్ చేయూత పెన్షన్ అయితే పెంచిన పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఫ్రెండ్స్ తెలంగాణలో కాంగ్రెస్ చేయూత పెన్షన్కు సంబంధించిన వీడియో. వీడియోను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో చూసి లైక్ చేయట్లేదు, వీడియో చూడట్లేదు, చాలామంది వీడియోలు చూడట్లేదు ఫ్రెండ్స్. దయచేసి వీడియోలు తప్పకుండా మిస్ కాకుండా చూడండి.